A1TV news ವೀಕ್ಷಕರಿಗೆ ಸ್ವಾಗತ. ಶ್ರೀ ಚೌಡೇಶ್ವರಿ ದೇವಾಲಯದ ಸಂಬಂಧ ಜಮೀನು ಅಳತೆ ಮಾಡಿದ ಅಧಿಕಾರಿಗಳು. ಎಸ್ ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕು ಅಂಬಾಜಿದುರ್ಗ ಹೋಬಳಿ ಕೆಂಚಾರ್ಲಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಸರ್ವೆ ನಂಬರ್ 145ರಲ್ಲಿನ 2.14ರ ಜಮೀನು ರಾಮಚಂದ್ರಪ್ಪ ಬಿನ್ ವೆಂಕಟರಾಯಪ್ಪ, ನಾರಾಯಣಸ್ವಾಮಿ ಬಿನ್ ವೆಂಕಟರಾಯಪ್ಪ ಮತ್ತು ಶ್ರೀನಿವಾಸ್ ಬಿನ್ ವೆಂಕಟರಾಯಪ್ಪ ಅವರ ಹೆಸರಿನಲ್ಲಿ ಜಂಟಿ ಇದ್ದು, ಸದರಿ ಜಮೀನಿನ ಪಕ್ಕದಲ್ಲಿ ಮುಜರಾಯಿ ಇಲಾಖೆಗೆ ಸೇರಿದ ಶ್ರೀ ಚೌಡೇಶ್ವರಿ ದೇವಾಲಯ ಇದ್ದು, ಸದರಿ ದೇವಾಲಯಕ್ಕೆ ಸರ್ವೆ ನಂಬರ್ 145ರ ಜಮೀನಿನಲ್ಲಿ ದಾರಿಗೆ ತೊಂದರೆ ಮಾಡಿ ದೇವಾಲಯಕ್ಕೆ ದಾರಿ ಇಲ್ಲದಂತೆ ಮಾಡ್ತಿದ್ದಾರೆ ಎಂದು ಗ್ರಾಮಸ್ಥರು ದೂರು ನೀಡಿರುವ ವಿಚಾರವಾಗಿ ಗ್ರಾಮಸ್ಥರು ಮತ್ತು ಮೇಲ್ಕಂಡ ಜಮೀನಿನ ಮಾಲೀಕರಾದ ಶ್ರೀನಿವಾಸ ಬಿನ್ ವೆಂಕಟರಾಯಪ್ಪ ಅವರು ಗಲಾಟೆಗಳನ್ನ ಮಾಡಿಕೊಂಡು ಕಾನೂನು ಸುವ್ಯವಸ್ಥೆ ಹದಗೆಡುವ ಸಂಭವ ಇರುವುದರಿಂದ ಕೆಂಚಾರ್ಲಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಸರ್ವೆ ನಂಬರ್ 145ರಲ್ಲಿನ ಜಮೀನನ್ನ ಗುರುತಿಸಿಕೊಟ್ಟು ಹದ್ದುಬಸ್ತ್ ಮಾಡಿಕೊಟ್ಟು ಸ್ಥಳದಲ್ಲಿ ಕಾನೂನು ಸುವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಕಾಪಾಡಲು ತಾಲೂಕು ದಂಡಾಧಿಕಾರಿಗಳಾದ ಸುದರ್ಶನ್ ಯಾದವ್ ಅವರು ಆದೇಶ ಹೊರಡಿಸಿದರು. ಅದರಂತೆ ಇಂದು ಕಂದಾಯ ಇಲಾಖೆಯ ಆರ್ಐ ನರಸಿಂಹಮೂರ್ತಿ, ಗ್ರಾಮ ಆಡಳಿತಾಧಿಕಾರಿ ಪ್ರಭು, ಭೂಮಾಪನ ಇಲಾಖೆಯ ಸರ್ವೇಯರ್ ಖಾದರ್ ಸಾಬ್ ಅವರು ಕೆಂಚಾರ್ಲಹಳ್ಳಿ ಪೊಲೀಸರ ಸೂಕ್ತ ಬಂದೋಬಸ್ತ್ ಪಡೆದುಕೊಂಡು ಸರ್ವೆ ಕಾರ್ಯ ನಡೆಸಿ ಮುಂದಿನ ಕ್ರಮಕ್ಕಾಗಿ ಅದರ ವರದಿಯನ್ನು ತಾಲೂಕು ದಂಡಾಧಿಕಾರಿಗಳಿಗೆ ರವಾನಿಸಿದರು.
కంచార్లపల్లె, నా పేరు కేవీ శ్రీనివాసప్ప అంత. మాది జమీన్ వచ్చేసి 145 సర్వే నెంబరు. ఆ జమీన్లో మా పెద్దోళ్ళు కాలం ఇంకా పూర్వకాలంలో ఇంకా దేవస్థానం కట్టుకొని పూజ చేసుకుంటాం. మధ్యలో ఈ ఊరోళ్ళు పాత గుడి అయింది, చిన్నగా నుంచి కట్టిస్తామని చెప్పేసి ఊరోళ్ళ ముఖాంతరంగా చాలా జనము 100 రూపాయలు ఇంకా పట్టి 500 ఇంకా పట్టి వాళ్ళు వేలు కొద్ది చేసి చిన్నగా ఒక గుడి కట్టించిండ్రి. పూజలు చేసుకుంటామంటే మాకు తెలియకుండా మాకే మోసం చేసి గవర్నమెంట్కి మోసం చేసి మధ్యరంగంలో సుమారు 11 ఏళ్ళ పొద్దు వేరే వాళ్ళ జనరల్ కుమ్మరోళ్ళు చౌడప్ప మునరాజు అనేసి వాళ్ళు పోయి ముజిరాకు ఏర్పాటు చేపించుకొని సంబంధం తీసుకొని తింటూ ఉన్నారు. ఇంతవరకు మాకు తెల్లదు. మన తెలిసి అడిగిన దానికి మా పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. రెండో విషయం వచ్చి మేము మాత దేవస్థానంలోకి పూజ చేసుకునేకి పూజకి రాణిస్తూ ఉండలేదు. వాకిలు మూసుకొని రాకూడుతుంటారు, గలాట్ చేస్తారు. దానికోసమే మేము సాహెబ్ దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసుకొని అర్జీలు ఇస్తే ఆ అర్జీలకి మాకు ఇప్పుడు సుమారు 11 నెలలు అవుతూ ఉంది. ఈ పద్ధతి కూడాను మాకే డిపార్ట్మెంట్ ఇంకా ಯಾವುದೇ అవకాశం కల్పించిండలేదు. డీసీ సాహెబులకు కూడా అర్జీ ఇచ్చిన్నాము. అయినా కూడా వీటికి మాకేమీ మాహితి ఇంకా కలిపిలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా దినాలు గడుపుతూ ఉండారు. కానీ మాకు ಯಾವುದೇ కానీ దేవుని కార్యం చేసుకునేకే మేము పూజ చేసుకునేకే మాకు అవకాశం ఇస్తూ ఉండలేదు. అయినా కూడా మేము కడపమానికి పూజ చేసుకొని కాలక్షేపం చేసుకుంటూ ఉన్నాము. మాకు వాళ్ళ జనరల్, మేము ఎస్సీలు, మాది వచ్చి ఆది రావడ. మా జమీన్ వచ్చేసి 140 సర్వే నంబరు, 5 ఎకరాల 14 కుంటలు మా జమీన్ ఉండేది. మా స్థానంలో ఉండే భూమిలోకి వచ్చేసి మా పైన దౌర్జన్యం చేసి మాతోనే దేవస్థానంలోకి రానివ్వకుండా వెనక్కి పెట్టి ఇప్పుడు వాళ్ళకే ఇది కావాలని చెప్పేసి ఊర్లో కొంత జనం కూడా వాళ్ళకే ఒత్తాసు పలుక్కొని మాకు చాలా హింసిస్తూ ఉన్నారు.
ముజరాయికి ఏమన్నా
పొద్దు ఏర్పాటు చేయించినారు. అది వాళ్ళు చేయించుకోవడం మాకు తెలియదు. అది అడిగిన దానికి ఇప్పుడు వాళ్ళు మా పైన దౌర్జన్యం చేస్తూ ఉండేది. వాళ్ళు దౌర్జన్యం చేసి మాతో దేవస్థానంలోకి పోనీయకుండా 11 నెలలు ఇంకా దేవస్థానం కాకులేసుకొని తహసీల్దార్ సాహెబులకి సుమారు సరి నెలకి 10 సార్లు తిరిగినా కూడా సాహెబులు ఏ మాట్లాడతాం పోవాయా చేస్తాం పోవాయా అంటారే కానీ మాకేమే కానీ సౌలభ్యం చేయలేదు. దేవునికి పూజ చేసుకునే అవకాశం కల్పించలేదు. అందుకోసమే మళ్ళీ డీసీ సాహెబులకు కూడా పై మనవి చేసుకుంటే వాళ్ళు కూడా వీటికి ఇంకా ఏమీ మాకు మాహితి ఇవ్వలేదు. సాహెబులకు కూడా 3 సార్లు పోయి మనవి చేసుకున్నాము. అయినా కూడా మాకు ఇంకా ఏమీ సౌలభ్యం కల్పించలేదు. దేవుని పూజ చేసుకున్నాక మాకు అవకాశం కల్పించలేదు. మీరు ఎస్సీలో మీరు గుడి లేక రాకూడదు అంటారు. మా స్థానము భూమి మాదే, దేవుని గుడి మాదే. మా పెద్దోళ్ళ కాలంలో ఇంకా చేస్తూ ఉండే పూజలకి ఈ పొద్దు మేము ఎస్సీలు అంట గుడిలేక పోకూడదంట, మొత్తం ఎడగా పెట్టుకోవాలంట, మేము అవతలే ఉండాలంట. దాన్ని చేసుకున్నాక మాకు అవకాశం ఇస్తూ ఉండదు, మాకే అనుకూలం చేసేయండి.
ಚೌಡೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ ಕಂಚಾರಹಳ್ಳಿ. ಇದು ನಾವು ನಮ್ಮ ಮುತ್ತಾತ ಕಾಲದಿಂದ ಇಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದೀವಿ ನಾವು. ಈಗ ನಾವು ಎಲ್ಲ ಪೂಜೆ ಮಾಡ್ಕೊಂಡು ಆವಾಗ ದೇವಸ್ಥಾನ ಎಲ್ಲ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಎಲ್ಲ ಮಾಡಿ ದೇವ್ರನ್ನ ಭಿನ್ನ ಆಗಿತ್ತು, ಅದೆಲ್ಲ ದೇವ್ರನ್ನ ಚೇಂಜ್ ಮಾಡಿದ್ವಿ, ಎಲ್ಲ ಆಯಿತು. ಅದಾದಮೇಲೆ ಎಲ್ಲ ಅವರು ಚೆನ್ನಾಗಿದ್ರು ನಮ್ಮ ಜೊತೆ. ನಾವು ದೇವಸ್ಥಾನ ಕೀ ಅವ್ರಿಗೊಂದು ಕೊಡಬೇಕು ಅಂದಿದ್ದ ಕಾರಣಕ್ಕಿಂತ, ಶುಲ್ಕ ಕಾರಣದಿಂದ ಅವರು ನಮಗೆ ಇವಾಗ ತೊಂದರೆ ಕೊಡ್ತಾಯಿದ್ದಾರೆ. ಪೂಜೆ ಮಾಡೋಕ್ಕೆ ಅವಕಾಶ ಕೊಡ್ತಾಯಿಲ್ಲ ನಮಗೆ. ಅದರಿಂದ ನಾವು ಸರ್ವೆ ಹಾಕಿದ್ವಿ. ಈಗ ಸರ್ವೆ ಅವ್ರು ಬಂದಿದ್ರು, ಎಲ್ಲ ಆಗಿದೆ, ಮಾಜರ್ ಆಗಿದೆ. ಮುಂದಿನ ಕ್ರಮ ಕೈಗೊಳ್ತಾರೆ, ನೋಡಬೇಕಾಗಿದೆ.